పోయిన వారం మనం తప్పిపోయిన గొర్రె విషయం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ వారం కూడా మనము తప్పిపోయిన కుమారుని గురించి జ్ఞాపకం చేసుకున్నాం. తప్పిపోయిన కుమారుడు అంటే ఒక యజమానికి ఇద్దరు కుమారులు ఉన్నారు. అందులో చిన్నవాడు తన తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి, నా ఆస్తిలో నా భాగం నాకు ఇచ్చేయి అని అడిగాడు. అడిగినప్పుడు తండ్రి ఆస్తిలో సగం భాగం అతనికి ఇచ్చినట్లుగా అక్కడ వ్రాయబడి ఉంది. లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో ఈ విషయం మనం చూస్తాం. అతడు ఆ ఆస్తినంతను సమకూర్చుకుని విదేశాలకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ దుర్వ్యాపారం వలన తన ఆస్తినంతా పోగొట్టుకున్నాడు. స్నేహితులతో కలిసి తన ఆస్తినంతా పోగొట్టుకున్నాడు. ఆఖరికి తినడానికి తిండి లేక బాధపడుతూ ఒక పందుల యజమాని దగ్గరికి చేరి, ఆ పందులు నేను కాస్తాను, నాకు భోజనం పెట్టు అన్నాడు. ఆ పందుల యజమాని, సరే నువ్వు పందుల దగ్గరికి వెళ్ళి కాపలా ఉండు అని అక్కడ పెట్టాడు. వాడు ఆ పందులు తినే పొట్టుతో కడుపు నింపుకోవాలని చూసినా కానీ పందులు ఆ పొట్టు కూడా వదిలిపెట్టలేదు. అప్పుడు అతనికి బుద్ధి వచ్చింది. అక్కడ అంటాడు కదా, అతడు బుద్ధి వచ్చినప్పుడు నా తండ్రి ఇంట అనేక మందికి ఆహారము ఉచితముగా దొరుకుతున్నది. నేను నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నీకును పరలోకమునకును విరోధముగా పాపం చేసి ఉన్నాను కనుక నన్ను క్షమించి నీ కుమారుడుగా కాక నీ దాసుల్లో ఒకనిగా పెట్టుకో అని అడుగు బతిమాలుకుంటానని తండ్రి దగ్గరికి వెళ్తా ఉన్నాడు. అప్పుడు తప్పిపోయిన కుమారుడు గురించి తండ్రి అప్పటి నుంచి ఎదురు చూస్తున్నాడు, నా కుమారుడు ఎప్పుడు తిరిగి వస్తాడా అని. అప్పుడు అతడు ఇంకనూ దూరంగా ఉన్నప్పుడు తండ్రి అతన్ని చూచి దాసులను పిలిచి, త్వరగా ఈయన కాళ్ళకి చెప్పులు తొడగండి, చేతికి ఉంగరం తొడగండి, ప్రశస్త వస్త్రం ధరింపచేయండి. ఇదిగో నా కుమారుడు తప్పిపోయి దొరికెను, చనిపోయి మరలా బ్రతికెను అని వారితో చెప్పి, మీరందరూ తిని సంతోషించి ఆనందించండి అని కొవ్విన దూడను వధించి అతని కొరకు మరి గొప్ప విందులు చేసినట్లుగా చూస్తున్నాము. అలాగే తప్పిపోయినటువంటి పాపి రక్షింపబడటానికి దేవుని యొక్క ఆ పరలోక పట్టణంలో కూడా ఈ విధంగానే సంతోషము జరుగుతుందని దేవుడు దీన్ని సాదృశ్యంగా మనకు చూపించాడు. ఎప్పుడు బుద్ధి వచ్చినప్పుడు అన్నాడు. ఆ బుద్ధి మనకు రావాలి. సైతాన్లో నుంచి, లోకములో నుంచి, పాపములో నుంచి మనం దూరంగా ఉండాలని తెలుసుకుని యేసు వైపు తిరిగితే ఆయన మనల్ని రక్షించే గొప్ప రక్షకుడుగా ఉన్నాడు. ఆమేన్.